ఇక ఈ యొక్క భవన నిర్మాణానికి సంక్షేమ సంఘం, రెడ్డి సోదరుల సంక్షేమ సంఘం యొక్క భవన నిర్మాణాన్ని పూర్తిగా దానికి అయ్యే ఖర్చులు నేనే భరిస్తాను అని అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటూ ఈ యొక్క రెడ్డి ఈరోజు రెడ్డి సోదరుల ఆత్మీయ సభకు హాజరు కావడం నాకు నిజంగా చాలా సంతోషదాయకరమైనటువంటి విషయం. ఈ యొక్క సమావేశం రాజకీయాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ సమావేశం జరుపుకోవడం జరిగింది. ఇప్పుడు నేను రాజకీయాల్లో లేను, నేను ఒక వ్యవసాయదారుణ్ణేనని మరొక్కసారి ఎన్ని కామెంట్స్ అయినా చేయొచ్చు. చాలామంది ఇంటర్నెట్ సోషల్ మీడియా మూలంగా చాలా సెటైర్లన్నీ వేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా నాకు తెలుసు. ఎప్పుడు మా మా యొక్క తండ్రి గారు వ్యవసాయవేత్తే, నేను చార్టెడ్ అకౌంటెంట్ అయ్యి ఆ తర్వాత రాజకీయాల్లో వచ్చి వివిధ పదవులు చేసిన తర్వాత తిరిగి రాజకీయాల నుంచి విరమించుకోవడం జరిగింది. నేను ఏ పార్టీలో చేరలేదు. కొంతమంది అన్నట్టుగా నేను ఏ ప్రలోభాలకి లొంగలేదు, ఏ పార్టీలో చేరాలని నేను అనుకోలేదు, ఏ ఎటువంటి భయాలకు నేను లొంగేవాడిని కాదు. నా మీద చాలా ఒత్తిళ్ళు వచ్చాయి, చాలా చాలా ఒత్తిళ్ళు వచ్చాయి. ఆ ఒత్తిళ్ళన్నిటికీ కూడా నేను లొంగలేదు అన్నటువంటి విషయాన్ని పత్రికాముఖంగా నా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా.
సార్ బ్రదర్
ఎంత వ్యవసాయం చేసుకుంటున్నామన్నా గత ప్రభుత్వంలో మీరే సెకండ్ ప్లేస్ లో ఉన్నారు. విజయసాయి రెడ్డి అంటే ఒక మారుమోగినటువంటి పేరు.
అన్నా, మైక్ ఆపండి సార్.
సో ఇప్పుడు ఆ అనుభవంతో ఈ రెండు దగ్గర దగ్గర రెండేళ్లు కావస్తున్నటువంటి కూటమి పాలన ఎలా ఉంది అంటే ఆ అనుభవంతో విజయసాయి రెడ్డి గారు ఏం చెప్తున్నారు చెప్తారు?
కూటమి పాలన ఎలా ఉంది, ప్రతిపక్షం పాత్ర ఎలా ఉంది అన్నటువంటిది ఈరోజు నేను చెప్పేటటువంటి పరిస్థితి లేదు. అది అవసరమైనప్పుడు, ఆ సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా కూటమి పరిపాలన ఎలా ఉంది, ప్రతిపక్ష పాత్ర ఎలా ఉంది అన్నటువంటిది మీకు తప్పకుండా
సార్ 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 మీరు గతంలో కీలక పాత్ర అవును, ఒక్క నిమిషం.
సార్ మొన్న మీరు ఒక ట్వీట్ చేశారు కదా, ఈ మొన్న ఒక్క నిమిషం తమ్ముడు.
మీరు గతంలో ప్రభుత్వంలో కీలక పాత్రలు ఉన్నారు. అప్పుడు ఈ రాష్ట్రాల మా- అదే జిల్లాల పేర్లు మార్చినప్పుడు ఈ సలహా ఇచ్చారు సార్ వాళ్ళకి ఎవరికైనా మీరు?
ఇవ్వలేదు. అప్పట్లో నాకు ఈ ఐడియా రాలేదు. ఇప్పుడు ఈ తర్వాత నేను రాజీనామా చేసిన తర్వాత ఒక పది నెలల కాలంగా నాకు ఉన్నటువంటి సమయంతో నేను వివిధ పుస్తకాలను చదువుకుంటూ, నేను వ్యవసాయం చేసుకుంటూ కాలం గడిపినటువంటి నేపథ్యంలో ఇలా చేస్తే బాగుంటుంది అన్నటువంటి అభిప్రాయం నాకు కలిగింది. దాన్ని సభాముఖంగా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాను.
సార్, ఒత్తిడి లేవంటున్నారు, కానీ ఒక వైసీపీ వైసీపీ గవర్నమెంట్ లో రెండు అంటే రెండు వేల
సార్ మీరు మొన్న చేసినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో సార్, ఒక్క నిమిషం, ఒకరు ఎవరు అందరికి అవకాశం
ఒత్తిళ్లు లేవు అని నేను లేదు.
ఒక వెలుగు వెలిగిన వ్యక్తి
సరే ఇవ్వాలి కదా అన్ని.
విపరీతమైనటువంటి ఒత్తిడి నా పైన వచ్చింది. ఒత్తిళ్లకు లొంగలేదు, భయపడలేదు. ప్రలోభాలకు లొంగే వ్యక్తి ఈ విజయసాయిరెడ్డి కాదు, భయపడే భయానికి లొంగేటటువంటి వ్యక్తి ఈ విజయసాయిరెడ్డి కాదు అని నేను మీకు తెలియజేస్తున్నాను.
అదే అటువంటి వ్యక్తి ఎందుకు ఈ మార్పు, వ్యవసాయం వైపు ఎందుకు అంతగా మరలిపోయారు? ఒక ఒక వెలుగు వెలిగినటువంటి వ్యక్తి అంత మార్పు కారణం ఏంటంటే
మారినటువంటి రాజకీయ పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను గతంలో చెప్పినట్టుగా మా యొక్క అధినాయకుడి చుట్టూ ఉన్నటువంటి కోటరీ నా పట్ల వ్యవహరించినటువంటి తీరు, మా నాయకుడు వారి మాటలు విని నేను ఒక అంతర్మథనానికి లోనై ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంతేగాని వేరే ఇంకా ఏది కూడా కాదు.
సార్, ప్రధానంగా వైసీపీలో మీరు నెంబర్ టూగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి తర్వాత మీరే. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మీరు లేకపోవడంతో ఒక చాలా కార్యకర్తలు కానీ నేతలు కానీ ఒక గ్యాప్ ఉంది అనేటటువంటి దీనిలో ఉన్నారు. వాళ్ళు కూడా చెప్తున్నటువంటి పరిస్థితులు మేము వింటున్నాము.
నేను అట్లయితే అలా భావించట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు సమర్థుడు, ఆయన పార్టీని మేనేజ్ చేసుకోగలడు. నేను ఒక్కటే ఆయన్ని అభ్యర్థిస్తున్నాను, చుట్టుపక్కల ఉండేటటువంటి నిబద్ధత లేని వ్యక్తుల మాటలు వినవద్దు అని ఒక్కటే నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా అభ్యర్థిస్తున్నాను. వారి మాటలు, నిబద్ధత లేని వ్యక్తుల మాటలు, చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ మాటలు విని ఆయన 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 తప్పుదారి పట్టించుకోవద్దు అని నేను
అదే పరిస్థితి కొనసాగితే కనుక రేపు ఇరవై తొమ్మిదిలో అదే పరిస్థితి కొనసాగితే కనుక రేపు ఇరవై తొమ్మిదిలో పరిస్థితి ఏంటి సార్?
ఈరోజు ఓటమికి కూడా అదే కారణమా సార్?
నాకు తెలియదు. నేను భవిష్యత్తు వాడిని నేను వినిపించలేను, నాకు ఆ సామర్థ్యం లేదు.
గతంలో ఓటమికి కూడా అదే కారణమా సార్?
సార్, మీరు మొన్న చేసినటువంటి ట్వీట్ని కూటమి ప్రభుత్వం తమకు అనుకూలంగా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు మీరు ఆ ట్వీట్ తాలూకా అర్థం ఏంటి మొన్న సమ్మిట్ తాలూకా దీన్ని?
నేను ఒకటే చెప్తా ఉన్నా, చాలా ముఖ్యమైనటువంటి విషయం. రాజకీయ నాయకులందరూ, రాజకీయ పార్టీలందరూ కూడా, అన్ని పార్టీలు ప్రజలను ఎలా మభ్య పెడతారు అన్నటువంటిది దీనికి ఇది ఒక ఉదాహరణ. మీరు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అప్పట్లో సమైక్య ఆంధ్రప్రదేశ్ని పరిపాలించడం జరిగింది.
అప్పట్లో నాకు తెలిసి మూడో ఐదో బిజినెస్ సమ్మిట్లు పెట్టారు ఆయన. పలుసార్లు స్విట్జర్లాండ్లో దావోస్కి వెళ్ళడం జరిగింది. కొన్ని లక్షల కోట్లకి ఎంఓయూలు ఎంటర్ కావడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ తిరిగి రెండు వేల పద్నాలుగులో బాబు గారు అధికారంలోకి వచ్చారు. రెండు వేల పంతొమ్మిది వరకు పరిపాలన చేశారు. అప్పుడు కూడా నాకు తెలిసి ఒక రెండో మూడో సమ్మిట్లు పెట్టడం జరిగింది. నాకు గుర్తున్నంత వరకు పదమూడు లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు ఎంటర్ కావడం జరిగింది. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల ఇరవై నాలుగు వరకు పరిపాలించింది. అప్పుడు కూడా నాకు తెలిసి ఒక రెండు సమ్మిట్లు జరిగాయి ఈ యొక్క కరోనా పోయిన తర్వాత. వైఎస్ఆర్సీపీ హయాంలో కూడా ఇదే రకంగా కొన్ని లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు ఎంటర్ కావడం జరిగింది.